కృపా కనికరము సమాధానము ప్రేమ దేవదేవుడు మనందరి పట్ల సమృద్ధిగా కుమ్మరించును గాక. ఈరోజు వాక్య ధ్యానము నిమిత్తము హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 3 నుండి, దేవుడు సెలవిచ్చిన ఎడల మనమలాగు చేయుదము.
మనమాలాగు ఒకసారి
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి
పరలోక సంబంధ పరిశుద్ధాత్మలో పాలువారై
పరిశుద్ధాత్మలో పాలివారై
దేవుని దివ్య వాక్యము
దేవుని దివ్యవాక్యమును
రాబోవు యుగ సంబంధమైన శక్తి
రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావము అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు.
అనుభవించి తప్పిపోయిన వారు తమ విషయము దేవుని కుమారుని
గనుక మారు మనస్సు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యం. ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడునో వారికి అనుకూలమైన పైర్లను ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును. అయితే ముండ్ల తుప్పులను గచ్చ తీగలను దాని మీద పెరిగిన యెడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొంద తగినదగను, తుదకది కాల్చివేయబడును. దయవుంచి అందరు కళ్ళు మూసుకుందాం. దేవుడు వాక్కు ద్వారా నీతో నాతో మాట్లాడాలి. ఆయన వాక్కు మనల్ని ప్రతి ఒక్కరిని తాకాలి. ప్రభా నాతో మాట్లాడండి. ఇంతవరకు కీర్తన ద్వారా మాతో మాట్లాడావు. నీ వాక్యం బ్రతికించేదని మాట్లాడావు, నీ వాక్యం ఆదరించేదని మాట్లాడావు, నీ వాక్యం బలపరిచేదని మాట్లాడావు. ఎస్, మరొకసారి నీ వాక్యాన్ని మేము ధ్యానం చేయొచ్చుండగా ఓ మా కనులు తెరవమని ప్రతి ఒక్కరు మా హృదయ నేత్రాలు తెరవండి అయ్యా, మా మనోనేత్రాలు తెరవండి అయ్యా ప్రభా. నీ వాక్యాన్ని ఎత్తిపెట్టి మాట్లాడుచుండగా ప్రభా, నా మాటలు కాదు, నా యొక్క తలంపులు కాదు, నా చిత్తం కాదు, నాకు మాకు ఎట్టి ఆహారం అయితే అవసరమో, దేని చేత మేము బలపరచబడగలము, దేని చేత మా హృదయాన్ని కట్టుకోగలము, ఏ వాక్యము చేత మా యొక్క బ్రతుకులను జీవితములను సరిదిద్దుకోగలము ప్రభా, ఆ వాక్యము నాతో మాతో మాట్లాడమని, మా మోడి బారిపోయిన జీవితాలను చిగిరింప చేయమని, మా మనోనేత్రాలు వెలిగించమని ప్రభు అని యేసునామమున వేడుకొంచున్న పరమ తండ్రి. ఒక ఎగ్జాంపుల్ చెప్పి ముందుకు వెళ్ళిపోతానే. ఓ తల్లికి ముగ్గురు కుమారులు ఉన్నారు. ముగ్గురు కూడా బాగా సెటిల్ అయ్యారు. ముగ్గురు బాగా ఆశీర్వదించబడ్డారు. ముగ్గురు ఆ తల్లిదండ్రుల్ని, తండ్రి చనిపోయాడు, తల్లి మాత్రమే ఉంది. ఒక రోజుని ముగ్గురు కూడా ఆయా దేశాలకు వెళ్ళిపోయారు. ముగ్గురు కూడా ఆయా ఫారిన్ కంట్రీస్ వెళ్ళి సెటిల్ అయిపోయారు. ముగ్గురు కుమారులు కూడా. ముగ్గురు కుమారులు ఆ యొక్క దేశాలు సెటిల్ అయిన తర్వాత ఒక రోజుని మదర్ బర్త్డే వచ్చింది. వీళ్ళు ముగ్గురు కూడా ముందుగానే ప్లాన్ చేసుకుని ఒక కుమారుడు అంటాడు వాళ్ళ అమ్మకి, అమ్మ నువ్వు మమ్మల్ని లేని స్థితిలో మమ్మల్ని పెంచావు, పెద్ద చేసావు, ఈ స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చావు. నీకు నేను ఒక మంచి అపార్ట్మెంట్, నేను ఒక మేడగదిని నీకు నేను అన్ని సకల సౌకర్యాలను నువ్వు అన్నీ నీ దగ్గరికి వచ్చేస్తాయి. ఆ విధమైనటువంటి ఒక అపార్ట్మెంట్ నీకు బుక్ చేస్తానని చెప్పి బర్త్డే గిఫ్ట్గా ఆ కుమారుడు మదర్కి గిఫ్ట్ ఇచ్చాడు. ఆ రెండవ కుమారుడు మూడో కుమారుడు, ముగ్గురు కుమారుడు ఎవరినో అనుకోండి, అమ్మా నువ్వు మమ్మల్ని పెంచిన విధానం బట్టి, మా పెంచిన ఆ యొక్క చూసిన విధానం బట్టి నీ కొరకు నేను ఒక మంచి కారు, BMW టైప్లో కారు, ఎందుకంటే వాళ్ళు బాగా ఉన్నత స్థితిలో ఉన్నారు కాబట్టి, వాళ్ళు ఫారిన్ కంట్రీలో ఉన్నారు, వాళ్ళకి వచ్చే డబ్బులు అంతింత కాదు కాబట్టి మంచి కారు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా, నువ్వు ఏ ప్రాంతాలు చూడాలనుకున్నా నీకు ఒక కార్ డ్రైవర్ని నీకు నేను అరేంజ్ చేస్తాను, నేను మెయింటైన్ చేస్తాను, ఆ కారుకు సంబంధించినటువంటి ప్రతి పెట్టుబడి నేను ఇస్తాను, నువ్వు ఆ దాంట్లో తిరిగినంత కాలము దాని మెయింటెనెన్స్, దాని కార్ డ్రైవర్ జీతం నువ్వు అంతా కూడా నేను ఇస్తాను నువ్వు అని చెప్పేసి ఒక మంచి కార్ని. మూడో కుమారుడు ఈయన అంటాడు, నేను సర్ప్రైజ్ అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమన్నాడు మూడో కుమారుడు? సర్ప్రైజ్ అన్నాడు. సరే, ఆ బర్త్డే వచ్చింది. బర్త్డే రోజుని ఆ ముగ్గురు కుమారులు, ఒక కుమారుడు ఆ యొక్క గిఫ్ట్ని ఆ మదర్కి తెచ్చి ఇచ్చారు. ఆ మంచి అపార్ట్మెంట్. అమ్మ ఫోన్ చేశాడు కుమారుడు, అమ్మ నీకు ఇచ్చినటువంటి బహుమానం ఎలా ఉంది అపార్ట్మెంట్ అన్నాడు. బాబు చాలా బాగుంది నాయన, చాలా ప్రశాంతంగా ఉంది బాబు, అన్నీ నా కాళ్ళ దగ్గరికే వస్తున్నాయి, నేను నడవక్కలేకుండా ఎంత సుందరంగా ఉంది, పీస్ఫుల్గా ఉందని చాలా సంతోషపడింది. అలాగే రెండో కుమారుడు ఫోన్ చేశాడు. రెండో కుమారుడు ఫోన్ చేసి, అమ్మ నేను ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉంది కారు? నాయనా అసలు వండర్, I wonder, ఈ కారులో నేను తిరగడం, ఈ కారులో నేను వెళ్ళడం, సకల సదుపాయాలు కారులో కలిగి ఉండడం, సకల సదుపాయాలు మళ్ళీ కారులో ఉంటాయి, అన్ని కార్లు మళ్ళీ ఉంటాయి, వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఈజీగా స్మూత్ డీలింగ్ ఉంటుంది, చాలా బాగుంది నాయన. ఇద్దరు అయిపోయారు. మూడో వ్యక్తి ఏం చేశాడంటే సర్ప్రైజ్ అన్నాడు కదా, ఆ రోజు వచ్చింది. సర్ప్రైజ్ అన్న తర్వాత మూడో ఒక కుమారుడు ఏం చేశాడంటే, ఆ కుమారుడు బిల్డింగ్ ఇచ్చాడు, ఒక కుమారుడు కారు ఇచ్చాడు. మా అమ్మ ఒక్కరితే ఉంటుంది, ఒంటరిగా ఉంటుంది మా అమ్మ. మా అమ్మతో పాటు ఎవరు ఉండలేదు. మా అమ్మకి జతగా ఉండడం కోసం, మా అమ్మకి జతగా ఉండడం కోసం ఏం చేశాడంటే ఒక మంచి హెవీ కాస్ట్లీ పెట్టి ఒక పక్షిని కొన్నాడంట. ఏం కొన్నాడు? పక్షిని కొని దానికి ట్రైన్ చేశాడు. అది పేరు చెప్తే పేరు పలుకుతుంది. మనం ఏం చెప్పామో అది పలకరిస్తుంది. అది మనల్ని కొంతసేపు ఎంజాయ్మెంట్ చేస్తుంది. చాలా బాగుంటుంది, అది చాలా బాగుంటుంది. అలాగా సుమారు సర్ప్రైజ్ అన్నాడు కాబట్టి ఒక నెల రోజుల క్రితం అతను చెప్పాడు తన యొక్క మమ్మీ యొక్క పరిస్థితి, తన పేరు, లేకపోతే తను ఏ విధంగా మాట్లాడాలి, ఆడించాలన్నది మొత్తం కొన్ని లక్షల రూపాయలు పెట్టి ఆ పక్షిని కొన్నాడు సార్. ఇప్పుడు మన మైనా పక్షి ఏదో అంటాం, మాట్లాడుతుంది, తిరిగి మాట్లాడుతుంది. ఈ పక్షిని అలా ట్రైరప్ చేసి ఆ రోజుని ఏం చేశాడు? ఎప్పుడే అమ్మకి పంపాడు. మూడో కుమారుడు ఫోన్ చేశాడు, అమ్మా నేను పంపిన గిఫ్ట్ ఎలా ఉందరా అన్నాడు. సమాధానం మీ నుంచి వచ్చేద్దని అనుకున్నాను. మూడో కుమారుడు ఫోన్ చేసి, అమ్మా నేను పంపిన గిఫ్ట్ ఎలా ఉందంటే, అమ్మ అన్నది, నువ్వు పంపిన గిఫ్ట్ చాలా టేస్ట్గా ఉందరా అన్నదంట. అర్థమైందా? అర్థం కాలేదా? అమ్మ ఏం చేసింది వాళ్ళ అమ్మ? వాళ్ళ అమ్మ ఏం చేసింది? ఆ పక్షిని అబ్బ భలే పంపాడు పుట్టినరోజుకి నా యొక్క కుమారుడు అని చెప్పేసి ఆ పక్షిని బాగా కోసి, కోడిని కోసినట్టు కోసి చక్కగా ఫ్రై చేసుకుని తిన్నదంట. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పాలి హల్లెలూయా. అంటే వాక్యం నేను ఎందుకు చెప్పానంటే, అసలు దీని ఎందుకు వాక్యం అంటే, వాక్యాన్ని మనం సరైన విధంగా దాన్ని అనువర్తించుకోలేకపోతున్నాం ఈ రోజుల్లో. ఈ వాక్యాన్ని మనం, ఈ వాక్యం అందుకే దైవజనులు చెప్పారు చక్కటిగా, వాక్యము మనం బ్రతికించేది. అందుకే ఇది మూలవాక్యం. నేను అసల్లోకి వెళ్తాను, ఇంక ఇంట్రడక్షన్కి అవ్వలేదు. చూద్దాం ఒకసారి వెలిగింపబడి, చూద్దాం 4వ వచనం, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 6, అందరు కలిసి చూద్దాం ఒకసారి. ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరములను చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు, ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఓ సహోదరుడా సహోదరి, ఈ వాక్యము ఎవరి కొరకు దేవుడు నాతో మాట్లాడుతున్నాడో తెలియదు, కానీ ఇది ఎవరికి సంబంధించిందో నాకు తెలియదు, కానీ ఒకసారి నువ్వు వెలిగించబడి, ఒకసారి నీవు పేరు ప్రతిష్టలు పొంది, ఒకసారి నువ్వు పరిశుద్ధాత్మను పొంది, ఒకసారి పరిచర్యలో పాల్గొని, ఒకసారి నువ్వు దేవుని యొక్క వెలుగులో నడిపింపబడి తప్పిపోతే ఏంటి పరిస్థితి? అది నా యొక్క ప్రసంగం. ప్రియమైన దేవుని, చాలా మంది ఫ్యామిలీస్, చాలా మంది యొక్క కుటుంబాలు ఏం జరుగుతుందంటే, వాళ్ళు ఎలాగున్నారంటే, ఓ పరిశుద్ధాత్మను పొందుకుంటున్నారు, ప్రార్థనలు ఎదుగుతున్నారు, ఏదైనా వస్తే పడిపోతున్నారు, ఏదైనా ఆటంకం వస్తే పడిపోతున్నారు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు పడిపోతున్నారు. ఓ ప్రియమైన సహోదరుడా, సహోదరి, నువ్వు ఎవరినో అనుకుంటున్నావు, కానీ ఈరోజు నీ పరిస్థితి నా పరిస్థితి ఎలా ఉంది? ఒకసారి నువ్వు ఆత్మను పొందావు, ఒకసారి నువ్వు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందావు, ఒకసారి నువ్వు వెలిగించబడ్డావు, ఒకసారి నువ్వు ఆత్మలో నడిపించబడుతున్నావు, ఒకసారి నువ్వు దైవ జనులతో పాటు వెళ్ళావు, ఒకసారి నువ్వు సంఘముతో పాటు నడిచావు, ఒకసారి నువ్వు సహవాసంతో పాటు నడిచావు. కానీ ఎందుకో దూరంగా ఉంటున్నావు, ఎందుకో ప్రార్థనకి దూరంగా ఉంటున్నావు, ఎందుకో వాక్యానికి దూరంగా ఉంటున్నావు, ఎందుకో సంఘానికి దూరంగా ఉంటున్నావు, ఎందుకో సహవాసానికి దూరంగా ఉంటున్నావు, ఎందుకో కామెంట్ చేస్తున్నావు. స్తోత్రం చేద్దాం గట్టిగా. నీ కొరకు ఈ వాక్యము దేవుడు మాట్లాడుతున్నాడు. ఓ ప్రియమైన దేవుని జనాంగమా, అనుభవించిన తరువాత ఏమి పేరంటండి? తప్పిపోయిన వారు. ఏమి పేరంట మీలో? తప్పిపోయావు, నువ్వు తప్పిపోయావు, నువ్వు ఎక్కడ పడిపోయావో తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయొచ్చు. ఓ ప్రియమైన దేవుని జనగమా, ఎప్పుడో వాళ్ళు వేశారు సిలువ, వీళ్ళు వేశారు సిలువ అని అనుకుంటున్నావు. ప్రియ, ఇది క్రైస్తవులకు మాత్రమే వాక్యము. అందుకే చర్చిలో బోధిస్తున్నాం. ఇక్కడ కూడి ఉన్న నీకు నాకు ఓ ప్రియమైన దేవుని జనాంగమా, సిలువ పాట పాడితే కళ్ళంట నీరు తెచ్చుకుంటావు, సిలువ పాట పాడితే అయ్యో ప్రభు అంటావు, సిలువ ఆ ధ్యానం చేస్తే యేసు ప్రభుని చూసి నువ్వు అయ్య బాబా తండ్రి ఇలాగా అలాగా అలాగా ఎంతో నీ యొక్క హృదయం, నీ శరీరం, నీ మనసు ఒకలాగా అయిపోతుంది. కానీ దానికి కారకులు ఎవరు? ఈ రోజు నీవు నేను మరలా సిలువ వేస్తున్నావు అంట. ఎలాగంటే తప్పిపోయిన మనం ఓ పరిశుద్ధాత్మ నుండి తప్పిపోతున్నాం, పరిశుద్ధాత్మ శక్తి నుండి తప్పిపోతున్నాం. మీటింగ్లు జరుగుతూ ఉంటే నాకు అక్కర్లేదు, నాది కాదులే. ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంటే ఉపవాస ప్రార్థన నాకు కాదులే, నేను శ్రమపడ్డాను, నేను కష్టపడ్డాను, నేను కొద్దిగా అలసిపోయాను, రెస్ట్ తీసుకుంటాను.
ఆదివారము నిర్లక్ష్యం చేసే ఓ ప్రియమైన దైవజనుడు, ఓ ప్రియమైనటువంటి ఓ సంగమా, ఆదివారము దేవుడు దీన్ని ప్రియముగా ఎంచాడు. స్తోత్రం చెప్తాం గట్టిగా, చెప్పు గట్టిగా దేవుని స్తోత్రం చెప్పు. ఎందుకు ఆదివారాన్ని నిర్లక్ష్యం చేసి మరలా సిలువేస్తున్నావు? శనివారం వస్తేనే నువ్వు ఉపవాసం మానకుండగా, నువ్వు క్రమంగా నువ్వు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చే నీవు, నీ కుటుంబంతో సహా వచ్చి దేవుని సన్నిధానంలో ప్రాధేయపడే నీవు ఈరోజు ఏంటో తెలీదు, ఎందుకో తెలీదు, దూరంగా ఉంటున్నావు. ఎందుకో దూరంగా ఉంటున్నావు. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒక ఉదాహరణ కూడా చెప్పాడు కింద ఒక ఉదాహరణ. భూమి, దేవుడు భూమిని సృష్టించాడు. ఈ భూమిని సృష్టించిన తర్వాత ఆ వాక్యము చేత ఈ భూమిని నింపాడు. అనగా వాక్యం అంటే వర్షం వచ్చి ఆ యొక్క భూమిని ఎప్పుడైతే తాకిందో ఈ భూమి వర్షించి, ఈ భూమి పెకలించి ఆ యొక్క చెట్లు మొలవడానికి అనుకూలమైనటువంటి ఆ దాన్ని ఏర్పాటు చేసుకుంది ఈ భూమి. దేవుడు ఈ భూమిని చూసినప్పుడు అంటున్నాడు, అబ్బా నేను ఈ భూమిని సృష్టించాను, ఈ భూమిని సృష్టించాను, మంచి ఫలాలు ఇచ్చే భూమిగా ఇది తయారైందని చూసి దేవుడు సంతోషించాలని ఆశిస్తున్నాడు. ఈరోజు దేవుడు నిన్ను నన్ను, అయ్యో నా బిడ్డను నేను సృష్టించాను, నా బిడ్డకి నేను ఆరోగ్యం ఇచ్చాను, నా బిడ్డకి నేను సంతానాన్ని ఇచ్చాను, నా బిడ్డకి నేను మంచి బిడ్డల్ని ఇచ్చాను, నా బిడ్డగా మంచి ఉన్నతమైన స్థితిని ఇచ్చాను. కానీ ఎందుకో ఏం కాస్తున్నాయి? కారు ద్రాక్షలు కాస్తున్నాయి. ఆ భూమి అంట కిందంటాడు, అయితే ముండ్ల తుప్పలను గచ్చ తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికి రానిదని, చెప్పాలి, పనికి రానిదని విసర్జింపబడి శాపము పొంద తగిన తగును తుదకది. ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు చాలా కఠినంగా మాట్లాడతాను నీతో నాతో కూడా. దేవుడు నీకు ఇచ్చిన జీవితము విలువైన జీవితము, ఒకే ఒక జీవితము, చిన్న జీవితము. Do you know? విలువైన జీవితము, ఒకే ఒక జీవితము, చిన్న జీవితం నీది, నాది కూడానే. ఆ జీవితము దేవుడు ఈ విలువైనటువంటి బహుమానాన్ని నీకు నాకు ఇచ్చాడు. ఎలా జీవిస్తున్నావు ఈ జీవితాన్ని? ఒకసారి మధ్యాహ్న సమయంలో మనం అందరం ఆలోచన చేసుకుందాం. దేవుడు ఒక భూమిని సృష్టించిన తర్వాత ఆ భూమి మీద ఆ వర్షం పడినప్పుడు మంచి చెట్లు ఎదగాలి, ఫలాలు ఇవ్వాలి అని దేవుడు చూశాడు. దేవుడు నీకు జీవితం ఇచ్చాడు, నీకు ఒక మంచి యోగ్యకరమైనటువంటి వృత్తిని ఇచ్చాడు, ఒక పదవిని ఇచ్చాడు, ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు, ఒక మంచి బిడ్డగా, ఒక తల్లిగా, ఒక కుమార్తెగా.
ఒక ఇల్లాలుగా దేవుడు నిన్ను నన్ను తయారు చేసి ఒక గృహాన్ని ఇచ్చిన తర్వాత దేవుడు అడుగుతున్నాడు, ఏది మంచి ఫలాలు వేయి, మంచి ఫలాలు వేయి. నేను ముందుకెళ్ళను అంటే ఎక్కువ మాట్లాడను, కానీ ఒక రాజుగారిని మీకు చూపించి ఎందుకు అలా పడిపోడో ఒక రాజుగారిని చూపెడతాను నేను. తీద్దామని అందరూ రెండవ దినవృత్తాంతాల గ్రంథము తీయండి ఒకసారి. ఒక రాజుగారిని చూపెడతాను నేను. పాత నిబంధనలోకి వెళ్ళి ఆ రాజుగారి గురించి ఎలాగా ఏ విధంగా ఆ రాజుగారు మరి పడిపోయాడో చూద్దాం. రెండవ దినవృత్తాంత గ్రంథం 28వ అధ్యాయము 28వ అధ్యాయం 19వ వచనం చూడండి ఒకసారి. ఆహాజు యూదా దేశమును దిగంబరినిగా చేసి యెహోవాకు ద్రోహము చేసి ఉండెను గనుక యెహోవా ఇజ్రాయేలు రాజును ఆహాజు చేసిన దానిని బట్టి యూదా వారిని హీనపరచెను. ప్రియమైన దినజనమా, ఒకసారి నాకు చూడండి. ఒకసారి ఇష్టం చెప్పిన తర్వాత ఒకసారి బైబిల్లోకి వెళ్దాం. ఆహాజ్ అంటే తెలియాలి కదా. ఆహాజ్ అంటే ఎవరన్నా? ఆహాజ్ అంటే ఎవరు అసలు చెప్పండి? ఆహాజ్ అంటే ఎవరు? ఆహాజ్ అంటే ఎవరు? రాజుగారు. ఇజ్రాయేలీల్ని ఒకసారి జాగ్రత్తగా వినండి. ఒక హిస్టరీ చెప్పిన తర్వాత అప్పుడు ముందుకు వెళ్తాను. ఇజ్రాయేలీల్ని ఫస్ట్ రాజు ఎవరు? ఆ సౌలు తర్వాత దావీదు గారు, దావీదు గారి తర్వాత సొలొమోను గారు. ఈ సొలొమోను గారు వచ్చిన తర్వాత ఈ ఇజ్రాయేల్ రాజ్యం ఏమైపోయింది? రెండు భాగాలు అయిపోయింది. 10 రాజ్యాలు కలిసి ఒక రాజ్యం, అంటే 10 గోత్రాలు కలిసి, 2 గోత్రాలు కలిసి ఒక రాజ్యం. ఇదేమో యూదా దేశం అన్నారు, ఇదేమో ఇజ్రాయేల్ దేశం అన్నారు. ఈ 10 గోత్రాలు కలిసి సుమారు అంటే 2.5 9.5 లెక్క అండి యాక్చువల్, కానీ 2.5 10.5 లెక్క. అయితే ఈ 10 రాజ్యాలు ఇజ్రాయేల్ రాజ్యం అన్నారు. వీళ్ళేమో యూదా అంటే దావీదు యొక్క వంశం, ఆ పుత్రవు, అలాగ సుమారు 21, 22 మంది ఈ రాజ్యాన్ని పరిపాలన చేశారు. వీళ్ళు 19 మంది సుమారు ఆ ఇజ్రాయేలీని పరిపాలన చేశారు. ఈ ఆహాజు కూడా ఈ యూదా రాజ్యాన్ని ఏలినటువంటి ఒక రాజు. ఆయన తాత ముత్తాతలు అంటే అలాగా అంటే దావీదు గారిని పోలుస్తూ ఉంటారు. దీని గురించి ఇంకా చెప్పాలంటే మొదటికి వచ్చేయండి, అధ్యాయం మొదటి వచ్చినాం. అధ్యాయం ఆహాజు ఏలన ఆరంభించినప్పుడు 20 సంవత్సరములు గలవాడై యెరూషలేములో 16 సంవత్సరములు ఏలెను.
ఏలనాడు 20 సంవత్సరములు యెరూషలేములో 16 సంవత్సరములు
అతడు తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించలేదు. గట్టిగా దీని స్తోత్రం చెప్దామా?
ఆహాజు యొక్క తండ్రి పేరు యోతాము. యోతాము గురించి కూడా మనం చూస్తే ఆ పై అధ్యాయం అమ్మ మనకు ఎదురుకుండా ఉంది, 6వ వచనం, పై అధ్యాయం 6వ వచనం చూడండి ఒకసారి. ఇలాగున యోతాముడు తన దేవుడైన యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించి బలపరచబడెను. దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగాని. ఎవరి కోసం మాట్లాడుతున్నాను నేను? ఆహాజు అని ఒకసారి. ఆహాజు ఎవరంటే ఆయన ఒక పెద్ద రాజుగారు. ఆయన తండ్రి యథార్థవంతుడు, నీతిమంతుడు, నీతిగా బ్రతికినవాడు. మరి తండ్రి ఏ విధంగా వెళ్ళాలో కుమారుడు కూడా అదే విధంగా వెళ్ళాలి కదా. దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను హెచ్చించి, నీ కుమారుని ప్రేమించి నిన్ను హెచ్చించి ఒక రాజుగా చేశారు. నీ తండ్రిని చూసినప్పుడు నీ తండ్రి ఎలా ఉన్నాడంటే యథార్థంగా ఉన్నాడు. అంతేకాదు, మనం బైబిల్లో ఎప్పుడు పోల్చినా కానీ, ఏ రాజును పోల్చినా కానీ దావీదుతో పోల్స్తాడండి ఎప్పుడైనా సరే. మీ బైబిల్ చరిత్ర హిస్టరీ చూసినప్పుడు అటు యెరొబాముతో పోలుస్తాడు, ఇటు దావీదుతో పోలుస్తాడు. చెడ్డోడేమో ఆయన, మంచివాడేమో ఈయన. దేవుడు అంటున్నాడు ఆహాజు తోటి, నీ పితరుడైన దావీదు వలె నువ్వేం చేయలేకపోయావు, నువ్వు యథార్థముగా నువ్వు ప్రవర్తించలేదు, యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించలేదు. చెప్పండి ఒకసారి, యథార్థముగా ప్రవర్తించుట. చెప్పండి ఒకసారి. ఒక దేశము దిగంబరిగా మారిపోయింది. ఎవరిని బట్టి చెప్పండి? ఎవరిని బట్టి? రాజుగారిని బట్టి. ఒక దేశము దిగంబరిగా, ఒక ఆభరణ భూషితురాలుగా ఉండవలసిన దేశము, సమాధానము సుఖముగా ఉండవలసిన ఈ దేశము ఏమైపోయిందంటే చక్కటి పరిపాలన కొనసాగించాలి, కానీ ఈనాడు ఈ దేశం దిగంబరిగా అయిపోయింది. దిగంబరిగా అంటే అమ్మా ఇంకా దాన్ని అర్థం మనం చెప్పక్కర్లేదు. అవమానం, సిగ్గు, వస్త్రహీనత. ఏంటి ఒక రాజుగారు ఇప్పుడు నిన్నగాక మొన్న జరుగుతుందండి నేపాల్. ఏం జరుగుతుంది సార్? నేపాల్ సంగతి తెలుసు కదండి. ఏమైంది? ఆ ప్రధానమంత్రి గారిని ఏం చేస్తున్నారు వీళ్ళు? అమ్మా, ఆ ప్రధానమంత్రి గారిని ఏం చేశారు తెలుసా? ప్రధానమంత్రిని, ఆ మంత్రుల్ని పరుగు పరుగు. ఏమైంది? దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ రాజ్యం ఏం చేస్తున్నావు నువ్వు? దేవునికి అప్పచెప్పాలి కదా. దేవుని పక్షాన నువ్వు నిలబడి న్యాయము తీర్చాలి కదా. దేవుని పక్షాన నువ్వు నిలబడి వారందరినీ దేవునితో త్రిప్పాలి కదా. పేరు నువ్వు యూదా గోత్రం నుంచి వచ్చిన వాడవు, దావీదు వంశం నుంచి వచ్చిన వాడవు. నీ పేరు ప్రతిష్టలు చాలా గొప్పవి. కానీ నీ పరిస్థితి చూసినప్పుడు దావీదు వలె ఉండటం లేదు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఆ రాజు గురించి కాదు, ఒక ఇంటికి అధిపతి. చెప్పండి, ఒక ఇంటికి అధిపతి ఎవరు? తండ్రి. ఓ తల్లి, ఓ తండ్రి, ఒక కుటుంబం కొరకు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఓ కుటుంబం యజమానుడా, ఓ కుటుంబ యజమానురాలా, ఓ ప్రియమైన సంఘమా, మన కుటుంబాలు దేవుని సన్నిధానంలో ఉల్లాసభరితముగా ఉండాలి, ఆభరణ భూషితురాలుగా ఉండాలి. కానీ దిగంబరత్వం ఎందుకు కనబడుతుంది? ఎందుకు అంటే దావీదు ఏ విధంగా నీతిమంతుగా బ్రతికాడో ఆ నీతిగా నువ్వు బ్రతకలేకపోతున్నాడు. ఆహాజు ఎలా బ్రతకాలంటే, నా తండ్రి యథార్థంగా బ్రతికాడు, దేవుని సన్నిధానంలో యథార్థంగా ఉన్నాడు, యథార్థంగా ప్రార్థన చేస్తున్నాడు, నేను కూడా ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం చేద్దాము గట్టిగాని. ఒక మాదిరికరంగా ఉండాలమ్మా ఓ తల్లి, ఓ తండ్రి, నీ కొరకు ఈ వాక్యం. ఓ తండ్రి, ఓ తల్లి, నీ గృహము, నీ ఇల్లు మంచిగా కట్టబడాలంటే you are based on the father and mother, only of them. మీరు మాత్రమే మీ కుటుంబాన్ని కట్టుకోగలరు. నీ కుమారులతోటి నువ్వు స్నేహముగా ఉండాలి, నీ కుమార్తెలతో నువ్వు స్నేహముగా ప్రవర్తించాలి. మాట్లాడితే కసురుకోవడం, మాట్లాడితే కోప్పడడం, మాట్లాడితే అసహించుకోవడం, వాడి అవసరతలు తీర్చలేకపోవడం. ఏ సిగ్గుగా లేదా నీకు? సిగ్గుగా లేదమ్మా నీకు? నీ కుమార్తె యొక్క ప్రవర్తన చూసి నువ్వు సిగ్గుపడలేదా నువ్వు? నీ కుమారుడు ప్రవర్తన చూసి నువ్వు సిగ్గుపడటలేదా నువ్వు? ఏ సిగ్గుపడవలసిందే. ఎందుకో తెలుసా? ఆహాజు ఏం చేస్తాడంటే తన పితరులను చూసి నేర్చుకోలేకపోయాడు. పితరులు ఎలాగైతే అక్కడ రాజ్యాన్ని ఏలారో, 40 సంవత్సరాలు ఏలాడు దావీదు, సొలొమోను 40 సంవత్సరాలు ఏలాడు. మరి ఈయన తానికి వచ్చేటికి 16 సంవత్సరాలకే ముగిసిపోయిందే, 16 సంవత్సరాలతో క్లోజ్ అయిపోయిందే. నువ్వు అంతకన్నా ఎక్కువగా రాజ్యాన్ని ఏలాలి కదా. నీకు ఇచ్చిన స్వాస్థ్యము, దేవుడు నీకు ఇచ్చినటువంటి టాలెంట్, దేవుడు నీకు ఇచ్చిన బహుమానాన్ని దేవుని సన్నిధానంలో వాడి మన కుటుంబాన్ని బలపరచుకోవాలి కదా. ఎందుకు బలపరచుకోలేకపోతున్నావు అంటే నీవు నేను ఏం చేస్తున్నామంటే మన పితరులు చేసిన ప్రార్థన చేయలేకపోతున్నాం. మన పితరులు అనుసరించినటువంటి ఆ త్రోవ మనం నడవలేకపోతున్నాం. మీరు అనుకుంటున్నారు మా నాన్న చాలా త్రాగుబోతాడండి, మా అమ్మ చాలా తిరిగిపోతే. ఫిజికల్గా మాట్లాడట్లేదు నేను. మన ఆత్మీయ తండ్రి దేవుని స్తోత్రం చెప్పు గట్టిగానే, చెప్పమ్మ గట్టిగానే హల్లెలూయా. ఇక్కడ ప్రార్థన జరుగుతుండగా నువ్వెందుకు నేను ప్రార్థన చేయలేకపోతున్నావు? వాక్యంలో ఎందుకు ఏకీభవించలేకపోతున్నావు? ఓ ప్రియమైన దేవుని జనాంగమా, రోలు మోడల్గా నీవు నేను మన కుటుంబాలని కట్టుకుందుము గాక. స్తోత్రం చేద్దాము గట్టిగానే. ఓ ప్రియమైన తల్లి తండ్రి, మన కుటుంబాలు బాగుపడాలని దేవుని ఉద్దేశం.
ఎందుకంటే ఎన్నో చూస్తున్నాం మనం, నేను చెప్పక్కర్లేదు, ఎన్నో చెప్పొచ్చు. నేను కోకొల్లలు చెప్తాను, నేను కుటుంబాల కోసం చెప్పమంటే. ముగ్గురు ఆడపిల్లలు అంతే కదా, మీ ఎప్పుడు కదా హైదరాబాద్ దగ్గర ఉన్నది. ఆ ముగ్గురు పిల్లలు ఎంత ఉన్నారండి, ఒక అమ్మాయి ఎంత ఉంది, ఒక అమ్మాయి ఎంత ఉంది, ఒక అమ్మాయి ఎంత ఉంది. ముగ్గురిని బండి మీదకి వచ్చేసి పెట్రోల్ చేసి కాల్ చేశాడు సార్. ఏ తండ్రిని చేస్తాడా? వారం రోజులు అయింది కదా. బండి నొక్కిచ్చి కళ్ళు ఎదురుగుండగా అక్కని కాల్ చేస్తుంటే చెల్లెళ్ళు ఇద్దరు చూస్తున్నారు. పెట్రోల్ వేసి పోసి కన్న కూతుళ్ళనండి, కన్న కూతుళ్ళండి. ఎంతమంది తల్లులు తమ కుమారుల్ని ప్రేమ కోసం బలి చేసేయట్లేదు. నీ వయసు ఎంత అసలు, నీ వయసు ఎంత? ఎదిగిన కుమారులు నీ ఎదురుగుండా ఉన్నారు, ఎదిగొచ్చిన కుమార్తెలు నీ ఎదురుగుండా ఉన్నారు, నీ ఇంట్లో ఉన్నారు. నువ్వు చేసే పాప పని ఏంటి? నీకు బాధ కలగట్లేదా నీకు? ఎలాగ మన కుటుంబాలు అభివృద్ధి చెందగలవు? ఎలాగ మన బిడ్డలకి మనం రోల్ మోడల్గా ఉండగలం? ఎలాగ మన బిడ్డల్ని మనం పెంచుకోగలము? తల్లి ఓ తండ్రి. దేవుడు, ఇది చాలా బాధాకరమైనటువంటి ఈ ప్రసంగం చేయడానికి బాధపడుతున్నాను నేను నిజంగా. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు అదే చెప్పమన్నాడు కూడా చెప్తున్నాను నేను, అదే చెప్పంటున్నాడు. నేను నిజంగా ఉపవాసం ఉన్నాం కాబట్టి ఏదో దేవుడు ఏది పలకాలనుకుని వచ్చాను నేను. అలాగే ఓ ప్రియమైన దేవుని జనాంగమా, మన కుటుంబాల్లో ఓ తల్లి ఓ తండ్రి, నీ కుటుంబము నా కుటుంబము బాగుపడాలంటే మన ఆత్మీయ తండ్రి కానీ, మనల్ని నడిపించే వాళ్ళు కానీ, మనకు వాక్యం చెప్పేవాళ్ళు కానీ, లేకపోతే వాక్యంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారిని ఆదర్శంగా తీసుకుని మనం బ్రతుకుదుము గాక. గట్టిగా దేవుని స్తోత్రం చెప్తావు ఒకసారి గట్టిగాని రెండు చేతులు దేవుని స్తోత్రం చెప్పు. ప్రభువా, నేను తప్పిపోయాను, నేను పడిపోయాను నాయన, నా కుటుంబాన్ని నేను కట్టుకోలేకపోతున్నాను అయ్యా. బాధ లేదా, కన్నీరు లేదా నీకు? ఎదిగొచ్చిన పిల్లలు ఉన్నారు, వారి భవిష్యత్తు ఉంది, వారి వివాహ కార్యక్రమాలు ఉన్నాయి, వారి యొక్క ఫ్యూచర్ ఉంది, వారి ఉద్యోగాలు, వారు నిలబడాలి వాళ్ళ మీద వాళ్ళు చక్కగా కార్యక్రమాలు చక్కబడాల్సిన స్థితిలో ఉండవలసిన నీవు, ఆహాజు రాజు కూడా అదే పరిస్థితి. ఈరోజు ఆహాజు రాజు తన రాజ్యాన్ని ఎలా కట్టుకోవాలంటే ఒక ఉన్నతమైన దానిగా కట్టుకోవాలి. కానీ దేవుని గ్రంథంలో ఎలా లెక్కించబడిందంటే, ఎలా లెక్కించబడింది? యెహోవా దృష్టికి యథార్థముగా చెప్పాలి, యథార్థముగా ప్రవర్తించలేదు. యెహోవా దృష్టికి నీవు నేను యథార్థముగా ప్రవర్తించదుము గాక. తల్లి తండ్రి, నీవు నేను మన బిడ్డలకి ఒక రోల్ మోడల్గా ఉందము గాక. భయంకరమైనటువంటి కొడుకు చెడిపోయాడండి, త్రాగుబోతండి, మాట అంటలేదండి కొడుకు, భయంకరంగా త్రాగుతున్నాడు సార్.
చెడు వ్యసనాలు అన్నీ ఉన్నాయి సార్, జూదం ఆడుతున్నాడు సార్, అన్ని. ఇంకా ఈ కొడుకు మారడు, నాకు ఈ కొడుకు పరిస్థితి ఇంతే అని బాధపడుతుంది తల్లి. నా కొడుకు ఎప్పుడు మారుతాడో? ఒక్కడు కాదు, ఒక్కడు కాదండి, అతనికి ఉంటా అంత పాపమే, అంత వ్యామోహమే, అంత కామంతో కళ్ళు మూసుకుపోయి నడుస్తున్నాడు. అందరూ ఆ తల్లిని అంటున్నారు, తండ్రిని అంటున్నారు, కానీ ఆ తల్లి ప్రార్థన చేయడం మానలేదు. దేవుని స్తోత్రం చెప్దామా? ఆ తల్లి ఏంటి, నేను దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నాను, నేను దేవుని సన్నిధిలో గోసాడుతున్నాను, నేను దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతున్నాను, ఏంటి ప్రభా నా కొడుకు పరిస్థితి ఏంటి, ఇలా చెడిపోయాడు ఏంటి? బాప్తిసం తీసుకున్నవాడే, రక్షణ పొందినవాడే, చర్చికి వస్తున్నవాడే, కానీ ఏమైపోతుంది ఈ భక్తి, ఏమైపోతుంది ఈ ప్రార్థన అని చెప్పేసి ఆ యొక్క భార్య భర్త ఇద్దరు కన్నీరు కార్చి కార్చి కార్చిన తర్వాత ఆ యొక్క వ్యభిచారణ ఉండి త్రాగుబోతూనే ఉండి తల్లి కన్నీటి ప్రార్థన మార్చింది ఆయనే అగస్టిన్ గారు. దేవుని స్తోత్రం చేద్దాం గట్టిగానే.